మీకోసం మంచి మాటలు మిత్రమా. పూర్వకాలంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, స్వామి, మానవులందరూ ఎందుకు ఇంతలా దుఃఖంలోనే ఉంటున్నారు? మానవులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా ఉండాలో మీరే కొన్ని మంచి మాటలు మానవుల కోసం చెప్పండి స్వామి అని పార్వతీదేవి అడిగిందట. ఇప్పుడు పరమేశ్వరుడు ఇలా కొన్ని మంచి మాటలు చెప్పారట. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూసే వాళ్లలో నూటికి తొంభై శాతం ఇలాంటి వాళ్లే ఉంటారు. సోమరిపోతులై ఉండవచ్చు, చేతగాని వాళ్ళై ఉండవచ్చు, వ్యసనపరులై ఉండవచ్చు. ఇలాంటి వాళ్లే ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా సరే తెలుసుకోవలసిన సత్యం ఏమిటి అంటే, ఎవరూ వచ్చి మిమ్మల్ని ఉద్ధరించరు. మీ జీవితాన్ని మీరే ఉద్ధరించుకోవాలి. మీ తెలివితేటలను వినియోగించి కష్టపడి పట్టుదలగా పని చెయ్యండి. ఎవ్వరూ కూడా ఏ స్వార్థం లేకుండా ఎవ్వరికీ సహాయం చెయ్యరు. వ్యసనాల్లో మునిగి తేలుతున్న మనిషికి ఎవరైనా సరే మంచి సలహా ఇస్తే నచ్చదు. వారి మంచి సలహాను పాటించి నువ్వు మంచి మార్గంలోకి వెళ్తే, వీళ్ళు ఇచ్చిన ఈ సలహా వల్లే నేను ఇలా బాగుపడ్డాను అని నువ్వు అనుకుంటావు. అలాంటి మంచి మాటలను పెడచెవిని పెట్టి చెడు వ్యసనాలతో, చెడు స్నేహాలతో నువ్వు పాడైపోయి నాకు కష్టం వచ్చినప్పుడు ఎవ్వరూ ఆదుకోలేదు అనుకుంటే అది నీ తప్పే. ప్రతి మనిషికి కూడా సంపాదించాలి, బాగుపడాలి అన్న తపన తాపత్రయం ఎంత ఉంటుందో, ఈ చెడు వ్యసనాల నుంచి బయటపడాలి, నేను బాగుపడాలి అన్న తపన తాపత్రయం కూడా అంతే ఉండి దాని నుంచి బయటపడాలి. వ్యసనాల వల్ల నీ ఆరోగ్యం పాడవ్వడమే కాకుండా నీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. నిన్ను నమ్ముకున్న నీ వాళ్ళు కూడా ఏడుస్తూ నిన్ను దూరం చేసుకోవడానికే చూస్తారు. ఎందుకంటే నీ వల్ల సుఖము సంతోషము ఎలాగో లేదు. పైగా మీ వల్ల కష్టాలు, సమస్యలు, బాధలు ఎన్నాళ్ళు పడతారు ఎవరైనా. మిమ్మల్ని నమ్ముకున్న మీ బంధాలను సుఖంగా సంతోషంగా చూసే బాధ్యత మీదే. బాధ్యతలన్నిటినీ విస్మరించి ఎదుటి వారికి భారంగా మారితే చివరికి ఒంటరిగా దిక్కులేని చావు సావవలసి వస్తుంది. ఒకసారి బాగా ఆలోచించండి. మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబాన్ని మీ వ్యసనాల వల్ల ఎంత బాధ పెడుతున్నారో ఒక్కసారి ఆలోచించి మారడానికి ప్రయత్నించండి. మీరు మారి కష్టపడి పని చేసుకుంటే మీకు ఎవ్వరి అవసరం లేదు. ఎవరి సహాయ సహకారాలకు మీరు ఆశించవలసిన పని లేదు. కుటుంబం మిమ్మల్ని నమ్ముకున్న వారి సర్వ అవసరాలను మీరు తీర్చగలిగితే మీ జన్మ ధన్యమే. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.